చిన్నగొట్టిగల్లు మండలం ఎండంవారిపల్లెలో జరుగుతున్న శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి మహాభారత ఉత్సవాలలో భాగంగా ఆలయ ప్రాంగణంలో అర్జున తపస్మాన్ కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అర్జునుడు పాశుపతాస్త్రం పొందడానికి తపస్సు చేశాడు. అర్జున వేషధారి పరమశివుణ్ణి ప్రార్థిస్తూ మహాభారత పద్యాలను పాడుతూ తపస్మాన్ అధిరోహం చేస్తాడు. పైకి వెళ్లిన తర్వాత ప్రత్యేక పూజలు చేసి నిమ్మ పండ్లు, పూలు, విభూది పండ్లు చల్లారు. వీటి కోసం భక్తులు ఎగబడ్డారు. వీటిని ఇళ్లలో పెట్టుకుంటే మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మహిళలు తపాస్మునకు పూజలు నిర్వహించి మ్రొక్కులు చెల్లించుకున్నారు.
ఈ పొద్దున వరమెమ్మని వేడితే నీలకాంత నమో భూతనాథ నమో శంకర. గ్రామ వీఆర్ఎస్ సంఘం అధ్యక్షులు పూని రమణయ్య గారు ఇచ్చోటికి వచ్చి అమ్మవారికి 516 రూపాయలు కానుకలు సమర్పించారు. వారికి ద్రౌపది మాత అష్ట సౌభాగ్యం చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాం. లోపల పెట్టాలా?
కార్యకర్తలు అక్కడ కండువాలు అక్కడ పెట్టుకోండి. కడతారు.
తిరువందరపల్లి, లక్కలవారిపల్లి, తిరుమందరపల్లి హరిజన ఇంకా కలెక్షన్ కాలేదని చెప్పి మహానుభావులు వెళ్ళారు. దయచేసి ఈరోజు సాయంత్రము 9, 10 గంటల.